దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఆయన మాట్లాడుతున్నటువంటి ఈ మాట యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం పదిహేనవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. దేవుని బిడ్డలారా, ఈ దినమున యెహోవా యొద్దకు మరలుదము రండి అని చెప్పి మీరందరూ కూడా మీ కుటుంబంతో సమేతంగా దేవుని మందిరానికి మీరు వచ్చినప్పుడు మీ కుటుంబము కానీ మీరు కానీ దేవుని యొక్క నీడలో మీరు ఉంటారు. ఆయన మిమ్మల్ని కాపాడుతాడు, రక్షింపుతాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, మరియు దుష్టుడు తాను చేయుచు వచ్చినటువంటి దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములను జరిగించిన ఎడల తన ప్రాణము రక్షించుకొనును. దుష్టుడు తాను చేయుచు వచ్చినటువంటి దుష్టత్వము నుండి, దుష్టుని యొక్క ఆలోచన నుంచి, దుష్టుడి యొక్క నడవడి నుండి, దుష్టుడి యొక్క ప్రవర్తన నుండి మీరు మల్లుకొని నీతిని న్యాయమును జరిగించిన స్థితిలో మీరు ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని మీ ప్రాణమును కాపాడతాడంట. ఆ రీతిగా మీరు రక్షించుకుందురంట, మీరు బ్రతుకుతారు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున విశ్రాంతి దినము, ఈ దినమున దేవుణ్ణి ఆరాధించే దినము, ఈ దినమున దేవుని సన్నిధానంలో ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి ఈ దినమున నీవు నీ కుటుంబము కూడా ఆయన మందిరము వైపు, ఆయన వైపు మళ్ళండి. ఎప్పుడైతే మీరు ఆయన వైపు తిరుగుతారో ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు, మీ ప్రాణమును కాపాడుతాడు, మిమ్మల్ని బ్రతికింపజేస్తూ ఉంటాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయము పదిహేడవ వచనంలో, నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను అని ఇదే యెహోవా వాక్కు అంటూ ఉన్నాడు. నీకు బలహీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నావా? అనారోగ్య పరిస్థితుల్లో నీవు ఉన్నావా? దేవుని బిడ్డలారా, ఆయన వైపు నువ్వు మరలినప్పుడప్పుడు, ఆయన మందిరానికి నువ్వు వెళ్ళి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నువ్వు ఆయనను ఆరాధించినప్పుడు ఆయన నిన్ను స్వస్థపరుస్తానంటూ ఉన్నాడు. సూటిపోటి మాటల ద్వారా కావచ్చు, లేక పనుల ద్వారా కావచ్చు, మీ హృదయములు గాయములు అయి ఉంటాయి కావచ్చు, కానీ గాయములు ఆయన మాన్పెదను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు ఆయన అంటున్నటువంటి మాట, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములు సమృద్ధిగా బయలుపరచెదను. వాక్యమును సమాధానమును మీకు సమృద్ధిగా ఆయన బయలుపరుస్తానంటూ ఉన్నాడు. ఎంత అద్భుతమైన కార్యము, ఎంత ఆశ్చర్యమైనటువంటి కార్యమును మీరు ఆయన యొద్దకు మరలినప్పుడు, ఆయన యొద్దకు వచ్చినప్పుడు మీ జీవితంలో ఆయన చేసేటటువంటి ఈ కార్యము దేవుని బిడ్డలారా. అందుకే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఏడో వచనములో, అతని నీడ యందు నివసించువారు మరలి వత్తురు.
దేవుని నీడ యందు నీవు నివసించినట్లయితే మరల నీవు మరలి వస్తావంట. ఆ రీతిగా నువ్వు మరలి వచ్చినప్పుడు ఈ ఉదయకాల సమయంలో వాగ్దానపూర్వకంగా నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఏడో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వాళ్ళే వారు వికసింతురు. ఇంత చక్కని ఆశీర్వాదపు మాట ఈ దినమున మీతో మాట్లాడుతున్నాడు. ఆయన వైపు మరలండి, ఆయన మందిరానికి రండి, ఆయన స్తుతించండి, ఘనపరచండి. ఆయన మిమ్మల్ని మీ పిల్లల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.